ఇక అటు ఇవాళ ఏపీకి వరద నష్టం పరిశీలనకు కేంద్ర బృందం రాబోతుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యాలయంలో సమావేశం కాబోతుంది కేంద్ర బృందం. ఆ తర్వాత కృష్ణా, బాపట్ల జిల్లాల్లో ఈ బృందం పర్యటించి నష్టాన్ని అంచనా వేయనుంది. రేపు ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో పర్యటించి బాధిత కుటుంబాలతోనూ నేరుగా బృందం మాట్లాడుతుంది. వరద నష్టంపై కేంద్రానికి ఈ కేంద్ర బృందం నివేదిక ఇవ్వనుంది. వివరాలు మనకు హరికిషన్ అందిస్తారు. హరికిషన్,
Thank you Jyotsna. ఈ రోజు నుంచి రెండు రోజుల పాటు కేంద్ర బృందం ప్రధానంగా ఏవైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాలన్నింటిని కూడా పరిశీలించనుంది. ప్రధానంగా రెండోసారి కేంద్ర బృందం ఇప్పుడు పర్యటిస్తోంది. గతంలో కూడా ఒకసారి క్షేత్ర పర్యటనకు వచ్చింది. అయితే వరద ప్రభావం ఎక్కువగా ఉండడంతో చాలా వరకు కూడా నేరుగా బాధితులతో వారు మాట్లాడలేకపోయారు. కానీ ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చి ఒక నివేదికనైతే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇవ్వడం జరిగింది. మరొకసారి రెండు రోజుల పాటు ఇప్పుడు పర్యటించనుంది. ఇదే నేపథ్యంలో ఇప్పుడు వరద పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టింది. ఇప్పుడు నేరుగా వెళ్లి క్షేత్రస్థాయిలో పర్యటన చేయొచ్చు. అలాగే ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఆ నేరుగా కూడా పలకరించవచ్చు అనేటువంటి ఉద్దేశంతో, అంటే పక్కాగా వరద నష్టాన్ని కూడా అంచనా వేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా సమర్పించేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర బృందం ఆ సభ్యులు ఈ రోజు కూడా ఆ ఎన్టీఆర్ జిల్లా అలాగే ఇటు బాపట్ల జిల్లాలో పర్యటించనుంది. రేపు కృష్ణా జిల్లాతో పాటు గుంటూరు జిల్లాలో కూడా ఈ రెండు రోజుల పాటు కూడా బృందం ఆ సభ్యులు కూడా పర్యటించనున్నారు. మరోవైపు ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కూడా దగ్గర దగ్గర పది రోజుల నుంచి కూడా ఎన్టీఆర్ కలెక్టరేట్ ని కూడా సెక్రటరేట్ గా మార్చుకొని ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పూర్తిగా సహాయ చర్యలన్నింటిని కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. ఇదే నేపథ్యంలో ఆయన పూర్తిగా క్షేత్రస్థాయిలోకి వెళ్లి చాలా వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎంతవరకు సహాయ సహకారాలు అందించాలో దానికి పూర్తిగా ఎఫెక్ట్ ఎఫెక్ట్ పెట్టి అందిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు శివారు ప్రాంతంలో మాత్రం కాస్త వరద సహాయం అందటంలో కొద్దిగా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అలాగే ప్రస్తుతం ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో కూడా ఇబ్బందికర వాతావరణం ఉందని చెప్పేసి కూడా చెప్పిన సందర్భం కూడా ఉంది. అయితే మొత్తం కూడా ఆరు వేల కోట్ల రూపాయలు వరద నష్టం అంచనాగా కూడా ఒక ప్రాథమిక ప్రాథమికంగా అంచనాకు కూడా వచ్చారు. సో దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సాయం అందించాలని చెప్పేసి కూడా అధికార పార్టీ నేతలు చెప్తున్నటువంటి నేపథ్యంలో మరోవైపు ఇటు ప్రతిపక్షం అలాగే వైసీపీతో పాటు ఇటు కాంగ్రెస్ ఎవరైతే పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నారో షర్మిలారెడ్డి నిన్న వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా పర్యటించారు. ఇటు బీజేపీతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అలాగే కూటమిలో ఒక భాగంగా ఉంది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా రెండు ఒకటే ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి వరద నష్టానికి సంబంధించి పెద్ద ఎత్తున నిధులు తెచ్చేందుకు ప్రయత్నించాలని, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద మనసుతో వరద బాధితులకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కూడా ఆమె డిమాండ్ చేశారు. మరోవైపు రైతు కూలీ సంఘం నేతలు కూడా <clears throat> ఏవైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిని కూడా పూర్తిగా కూడా పరిశీలించారు. ప్రధానంగా వైఎస్ఆర్ కాలనీతో పాటు జక్కంపూడి కాలనీ, ఈ కాలనీలంతా కూడా నిత్యం వాళ్ళందరూ కూడా కూలి పనులు చేసుకొని బ్రతికేటటువంటి వారే. ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల తీవ్రంగా కూడా నష్టపోయారు. వారు కూడు గుడ్డ కూడా మొత్తం పోయింది. సో వారిని ఆదుకోవాలని చెప్పేసి లక్షల మంది నిరాశ్రులయ్యారు కూడా. కాబట్టి ఏదైతే బుడమేరుకు సంబంధించినటువంటి వరద ప్రమాదాన్ని జాతీయ విపత్తుగా కూడా ప్రకటించాలి. వెంటనే ఆరు వేల కోట్ల రూపాయలు కాదు పదివేల కోట్ల రూపాయల వరద సహాయం ప్రకటించాలని చెప్పేసి కూడా వారు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మరొకసారి అంటే రెండవసారి కేంద్ర బృందం ప్రకట పర్యటించినటువంటి నేపథ్యంలో ఆసక్తి నెలకొనింది.
Right right
జ్యోత్స్న.
right.